నమస్కారం, Merzaa television కి స్వాగతం.
ఈ స్టాంప్ కుంభకోణం మరవక ముందే మరో కుంభకోణం. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో రెండు మండలాల తహసీల్దార్ ఫోర్జరీ సంతకాలు బయటపడటంతో రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేగింది. ఇద్దరు తహసీల్దార్లు సంతకాలను ఫోర్జరీ చేసిన ఘటన అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో చోటు చేసుకుంది. ఎంఆర్ఓ సంతకాన్ని ఫోర్జరీ చేసి భూమి రిజిస్ట్రేషన్ చేసుకున్న కబ్జాదారులు కంబదూరు మండలం తహసీల్దార్ బాలకృష్ణ సంతకాన్ని ఫోర్జరీ చేసి గ్రామకంఠ భూమి రిజిస్ట్రేషన్ చేసుకున్న ఇద్దరు కబ్జాదారులు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఫోర్జరీ సంతకాన్ని గుర్తించిన అధికారులు తన సంతకం ఫోర్జరీ చేసిన విషయం తెలుసుకుని పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు ఇద్దరిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
కళ్యాణదుర్గం సబ్ రిజిస్టర్ గారు ఆ, గ్రామకంఠ భూములకు సంబంధించిన సర్టిఫికేట్కి సంబంధించి వివరణ కొరకు నాకు లెటర్ పెట్టారండి. ఆ సర్వే నెంబర్కి సంబంధించి లెటర్ మీ ఆఫీస్ నుంచి ఇచ్చారా లేదా అనే విషయం మీద దానికి సంబంధించి మన రికార్డులు వెరిఫై చేయగా అది మన ఆఫీస్ నుంచి ఇవ్వబడలేదు. ఆ సంతకాలు కూడా మన మ్యాచ్ కాలేదు. ఆ విషయం మీద ఎంక్వైరీ కొరకు డీటెయిల్ ఎంక్వైరీ చేయండి అనే దాని మీద సబ్ మన ఎస్హెచ్ఓ గారికి ఆ, మనం లెటర్ పంపడం జరిగింది. పూర్తి వివరాలు తెలిసిన తర్వాత మీకు ఇంటిమేట్ చేయాలి.
మేము ఇంటికి లోన్ పెట్టుకున్నాము.
నువ్వు అవన్నీ చెప్పొద్దు. ఆ సంతకం ఎవడు పెట్టినోడు ఎవడు చెప్పు. మీకు ఈ సంతకం ఇచ్చినోడన్నా కావాలి నాకు. లేక సంతకం నా సంతకమే దొంగ దొంగ చేసినారు. చూడు ఎంత బాగా చేసినారు.
ఏ ఊరు సార్ అది?
పెడదనుకుంటట
ఎవరు ఇచ్చింది నీకు అది? Register office.
ఎవడు
ఎవరు చెప్పు.
ఇది అంతా బయటకు వస్తారు ఇప్పుడు. సరే సీఎం ఫోన్ చేయి, పదం రమ్మని చెప్పు. పోలీసులు నేను పిలుచుకొని పోదా. వీడిని ఎవరినో పట్టిస్తే నిన్ను వదిలేస్తా. వీడిని ఎవరినో పట్టి సంతకం పెట్టినోని పట్టి నిన్ను వదిలేస్తా. ఏం చేస్తావు? నువ్వు పెట్టుకున్నావు అంటే నువ్వు లోపలికి ఎత్తికి దొరికిందా సంతకం? తహసీల్దార్ సంతకం నువ్వే పెట్టుకున్నావు, నేనే గడవలేనాయా? వీడు ఇచ్చినోడు ఎవడు? కాసుకున్నా, చాలా రోజుల నుంచి కాసుకున్నా. సబ్ రిజిస్టర్ కన్ను కనపడలేదా? నేను పెట్టడమే లేదు సంతకాలు దీనిలో. ఎట్లా ఉంది? ఇంకా ఏడో పెట్టిన ఇంకా ఏందో ఏడ సంతకం ఆడ పెట్టించుకో దొంగ సంతకాలు.
అయిపోయిందా?
ఇప్పుడు మన కంబదూరు ఎంఆర్ఓ సార్ గారు ఆ, సార్ సంతకాలు ఫేక్గా పెట్టినారు, పెట్టి మన కళ్యాణదుర్గం సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ చేయమని చెప్పగా, అది ఒరిజినల్ ఆయన సంతకమా సార్ సంతకమా లేదా అనేసి సబ్ రిజిస్టర్ అడిగితే అది ఫేక్ సంతకాలుగా ఉన్నాయనేసి సార్ తీసుకొని మాకు ఈ దినం కంప్లైంట్ ఇస్తే దాని మీద కేసు రిజిస్టర్ చేసుకొని అది ఎవరు ఏం కథ అని విచారణలో తెలిపి వాళ్ళని అరెస్ట్ చేస్తాం. కొద్దిగా మాకు దాని మీద విచారణ సాగుతుంది.